ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ప్రతి శనివారం పూలైతే తెప్పిస్తున్నానండి. అలాగే ఇలాంటి మంచి మంచి సేవలు స్వామి నా ఇంకా చేయించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారిని ప్రార్థిస్తున్నాను మన ముఖ్యంగా. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ కూడా స్వామివారికి నిత్యము ఉదయము పూజ కోసమని తీసుకువెళ్ళే పూలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒత్తులు తెప్పించాను. తెప్పిస్తే చూడండి ఎంత బాగున్నాయా, అసలు ఒత్తులేనా లేకపోతే దారం ముక్కలు కట్ చేశారన్నట్లుగా అనిపించింది. అది మీకు చూపిస్తున్నాను చూడండి. అలా ఇంతంత బారు ఉన్నాయి. తర్వాత ఇగోండి పూలన్నీ కూడా తెప్పించాను. ఏమేమి పూలు తెప్పించాను ఇప్పుడు చూడండి. మల్లెపూలు అండి ఇవి. 2 మూరలు అయితే మల్లెపూలు తెప్పించాను. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి. మల్లెపూలు కూడా 2 మూరలు, గుండు మల్లెపూలు అంటారు చూడండి, అవైతే తెప్పించాను. ఇక ప్రతి శనివారం తెప్పిద్దాం అనుకుంటున్నానండి స్వామివారి కోసం. అలాగే స్వామివారికి ఇంకో ఎంతో ఇష్టమైన మాల ఒకటి ఉంది తెలుసుగా మీకు, అది తులసి మాల అండి. తులసి మాల కూడా 3 మూరలు అయితే తెప్పించాను. ఇక్కడ అష్టోత్తరానికి మనకు ఇక్కడ మన పెరట్లో పూసిన పూలు ఉంటాయి కదండి, సన్నజాజి పూలు, అవి అయితే ఇలా ఉన్నాయండి. ముందు రోజు అయితే ఇలా బాక్స్లో పెట్టుకుని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మీ అందరికీ కూడా తెలుసు కదా. అయితే తులసి దళాలు ఎలా భద్రపరచాలో ఈరోజు వీడియోలో చూడండి. మరి ముఖ్యంగా ఇదిగోండి, తులసి దళాలు ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదండి. ఇలా ఒక నీళ్లు బయటికి పోయే కంటైనర్ ఏమన్నా ఉంటే, జల్లెడ అలాంటివి ఉంటే దాంట్లో పెట్టేసి చక్కగా పైన క్లాత్ కప్పేసి ఎన్నిసార్లు వాటర్ తడుపుకోండి. ఆ వాటర్ అనేది కిందకి వెళ్ళిపోవాలి, దాంట్లో ఉండకుండా. అలా అయితే రోజల్లా ఉంటుంది. అదిగోండి తడి క్లాత్ అలా వేసి అట్టు పెడితే 2 రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయి. 2-3 రోజులైనా కూడా నీట్గా ఉంటాయి. ఇది ఒకటి టిప్ ఫాలో అవ్వండి. తులసి దళాలు వడిలిపోతున్నాయి ఎమ్మటే అనుకున్న వాళ్ళు ఇలా చేసినట్లయితే కొంచెం రోజుల పాటు ఉంటాయి, 3 రోజుల పాటు ఉంటాయండి తులసి దళాలు అలా క్లాత్ కప్పి. కానీ మరీ ఎక్కువ వాటర్ అవ్వకూడదు, అడుగును మాత్రం ఎక్కువ వాటర్ ఉన్నాయంటే అని నేను గమనించా కాబట్టి చెప్తున్నాను. కింద ఎక్కువ వాటర్ ఉందనుకోండి కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అడుగున. ఒకరోజు నేను ఏం చేశానంటే ఇలానే నీళ్ళు మొత్తం పెట్టేసి పెడితే కిందంతా కుళ్ళిపోయింది, పైన మాత్రం కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఎప్పుడు కూడా అలా చేయబాకండి అండి. ఇదిగోండి ఇక్కడ దీపారాధన చేస్తున్నాను చూడండి. ఈరోజు ఉదయం శనివారం కదండి, ఈరోజు ఉదయం ప్రాతకాలం పూజ అన్నీ కూడా చేసుకున్నాను. ఈ వీడియోలో స్వామివారికి జరిగిన ఈరోజు ఉదయం జరిగిన ప్రాతకాల సేవను వీక్షించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. ఈ విధంగా ముందుగా అయితే దీపారాధన కార్యక్రమం చేసి స్వామివారికి ముందుగా తులసి దళాలతో పైనుండి భుజాల నుండి కింద వరకు వచ్చేలాగా ఒక మాల వేశాను. ఆ తర్వాత మల్లెపూల మాల కూడా ఈ విధంగా వేశాను. ఆ తర్వాత కంఠంలో కూడా మాల వేశానండి. అయితే మన సబ్స్క్రైబరు అలాగే చాలామంది కూడా చెప్పారు పంచి కట్టుకుని అలాగే పూజ చేయమని. అలానే నాకు అనిపించింది. కానీ కట్టుకున్న తర్వాత అంటే అదొక పాజిటివ్ ఎనర్జీ వచ్చిందని అనిపిస్తుంది. ఆ చేస్తున్నంతసేపు కూడా ఏదో ఒక లోకంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఆ చెప్పినందుకు thanks. ఎప్పుడు నుండో నేను కూడా కట్టుకుందాం కట్టుకుందాం అనుకుంటున్నాను.
కానీ మీ ద్వారాగా స్వామి చెప్పించారేమో అని అనుకున్నాను. కానీ ఆ పంచి కట్టుకుని ఆ పూజ చేస్తుంటేనండి ఎంత కనుల పండుగగా ఉందోనండి. అంటే స్వామివారికి చేస్తూ ఉంటే చాలా బాగుందనిపించింది. నిన్న కామెంట్ కూడా పెట్టారు, పంచి కట్టుకున్నారు చాలా బాగుందని. చాలా మంచిది, thanks అండి అందరికీ కూడా. ముందుగా కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా. ఈ విధంగా స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పూలతో మొత్తం కూడా అలంకరించేశాను. స్వామివారిని చూడండి ఎలా ఉన్నారు పూలతో అలంకరించినాక. ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చేశాను. అలాగే మీకు ఎంత అనేది చెప్పలేదు కానండి, ఇవైతే నాకు 100 రూపాయలకైతే ఇస్తున్నారండి ప్రతి శనివారము. 3 మూరలు తులసి దళాలు, అలాగే 2 మూరలు మల్లెపూలు, అలాగే విడిపూలు కూడా పంపించారండి. విడిపూలు కూడా చూపించలేదు, మర్చిపోయాను. గులాబీ పూలు అయితే పంపించాను, వాళ్ళు పంపించారు, అవి కూడా ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకు ఈ విధంగా స్వామివారికి అయితే అలంకరణ అయితే చేస్తున్నాను చూడండి. స్వామివారి అలంకరణ ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా స్వామివారికి అలంకారము అవన్నీ కూడా చేశానండి. మీకు కూడా నచ్చిందండి అలంకారం, పూల అలంకారం. ప్రతి శనివారం ఈ విధంగా స్వామివారు దగదగా మెరిసిపోతారండి పుష్పాలలో. అలాగే తులసి దళాలు వేసిన తర్వాత అదొక నిండుగా ఉందండి. నిండు మకర తోరణం మధ్యలో స్వామివారు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఆ తర్వాత స్వామివారికి అర్చన అంటే ఇక్కడ క్లిప్పు లాస్ట్లో అంతా అయిపోయినాక క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, ఏమనుకోబాకండి. ఎందుకంటే అక్కడ పుష్పాలన్నీ ఉన్నాయి కదండి అవి. అయితే పూలు ఎలా రేటు పర్వాలేదా లేదా అనేది కామెంట్ చేయండి. మకర తోరణంకి వేసిన తులసి మాల కానీ, మెల్లో వేసిన మల్లెపూల మాల కానీ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను చూస్తాను, చక్కగా మీ కామెంట్ ఏంటి చదువుతాను. స్వామివారు ఎలా ఉన్నారు ఏంటనేది చెప్తే నేను ఇంకా సంతోషిస్తాను. స్వామివారు కూడా నేను విన్నవించుకుంటాను, ఇలా ఉందంట స్వామి అని కూడా. నేను రోజు స్వామివారితో మాట్లాడుతూ ఉంటా కదండి, మీ అందరికీ కూడా తెలుసు. అంటే మాట్లాడుతూ ఉంటే డైరెక్ట్గా కాదు, స్వామివారి ముందు కూర్చున్నప్పుడు చెప్పుకుంటూ ఉంటానండి. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు స్వామి, ఇంత ఇంత జరిగింది ఇంత అని చెప్పుకుంటూ ఉంటాను. అలాగే మీ గురించి కూడా చెప్తాను, మీ యొక్క సమస్యల గురించి కానీ స్వామివారికి విన్నవించి స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండేటట్లు చూస్తానని భావిస్తున్నాను. స్వామి అండి అలా నుంచుని ఆ పుష్పాలంకరణ చేసుకుని మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఆ మెల్లో కూడా చక్కగా ఆ చుక్కమల్లి మాల వేశాను కదండి, ఎంత బాగుందో కదండి. ఈ విధంగా ఉన్నారు స్వామివారిని దర్శనం చేసుకోండి. మీరు కూడా ఆ కర్పూర దివ్యమంగళ నీరాజనాల్ని అందుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేస్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక్కడ సుప్రభాతము అయిపోయిన తర్వాత మంగళహారతి అండి. ముందు మధ్యలో వీడియో చెప్పాను కదండి, అంతా పూజ అయిపోయిన తర్వాత వచ్చిన వీడియో అక్కడ వచ్చింది, అందుకని అలా కనపడుతుంది. కానీ ఇక్కడ చూసారా, ఇప్పుడు అర్చన జరుగుతుంది. ఇందాకలా స్వామివారికి సుప్రభాతం అయిపోగానే హారతిచ్చి పుష్పాలంకరణ చేసి హారతిచ్చి ఆ తర్వాత స్వామివారికి అర్చనా కార్యక్రమాన్ని అయితే చేస్తున్నాను. ఈ అర్చనలో స్వామివారి యొక్క నామాలతో ఆ అర్చనా కార్యక్రమాన్ని సన్నజాజి పూలతో చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, ఎందుకంటే కొంచెం మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది కాబట్టి, పుష్పాలు సమర్పించడమే కాబట్టి రెండు రెండు పూలు సమర్పిస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామివారికి పుష్పాలతో అర్చన అయితే చేయటం జరిగిందండి. ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ప్రతి శనివారం చేద్దామనుకుంటున్నాను. ఈ ఐడియా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. స్వామివారికి ప్రతి శనివారం ఇదివరకు అంటేనండి నేనే వెళ్ళి తెచ్చుకుంటా ఉండేవాడిని, బంతి పూలని అవన్నీ ఇవన్నీ తెచ్చేవాడిని. కానీ ఎందుకులే తులసి దళాలు కూడా మాకు ఇక్కడ దొరకట్లేదు, ఇవైతే చక్కగా వాళ్ళు తెచ్చిస్తున్నారు కదండి. విజయవాడ నుండి తెస్తారంట. విజయవాడ నుండి మల్లెపూలు అవి తెచ్చుకుంటారు. వాళ్ళతో పాటే ఇవ్వమన్నాను. 100 రూపీస్ పర్వాలేదా లేదా ఎక్కువ పెట్టానా అనేది కూడా కామెంట్ చేయండి. పర్వాలేదా అనిపించిందా అండి? అంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా పూలు ఉంటాయండి. కొన్ని కొన్ని చోట్ల 10 రూపాయలకే దొరుకుతాయి మూర, ఒక్కొక్క చోట 20 రూపాయలకి దొరుకుతాయి, ఒక్కోసారి 30 రూపాయలకి. ఇక్కడైతే మాకు 30 రూపాయలకైతే దొరుకుతుంది. కానీ మనకి ఇక్కడ మల్లెపూల మాల 20 రూపాయలకే ఇచ్చాడంటే అది గ్రేట్ అక్కడ. దానికోసమనే తీసుకోవడం జరిగింది. కానీ మల్లెపూలు కూడా గుండు మల్లెపూలు ఇప్పుడు సీజన్ కాబట్టి అవి వస్తే వస్తున్నాయి. ఏ సీజన్ బట్టి ఆ సీజన్ ఇస్తామన్నారండి. అయితే ఇది మొదటి శనివారం స్వామివారికి పూలైతే తెప్పించాను. చూడాలి మిగతా శనివారాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా చూడాలి. ఎలా తెప్పించుకుంటున్నాను, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. అంటే మంచి రేటుకి తెచ్చుకుంటున్నానా లేదా అనేది కూడా మరొకసారి చెప్తున్నాను. ఈ రేటు పర్వాలేదా లేదని చెప్పండి. ఇదిగోండి స్వామివారికి నివేదన జరుగుతుంది. అసలు ఆ దీపాల కాంతుల్లో చూస్తుంటేనండి స్వామి అసలు రెండు కళ్ళు సరిపోదండి. అలాగే కొన్ని అన్నమాచార్యులు సంకీర్తనలు పెట్టుకుని ఆ స్వామిని చూస్తూ చేస్తుంటేనండి అబ్బబ్బబ్బా అసలు మాటల్లో వర్ణించలేము, అంత అందంగా ఉంటుంది ఆ సేవ అనేది. ఇప్పుడు అంతా అయిపోయినాక మంగళహారతి ఇస్తాను చూడండి. స్వామివారిని ఇక్కడ జాగ్రత్తగా చూడండి. స్వామివారి యొక్క పాదాలు చూపిస్తాను. స్వామివారి యొక్క కుడి చెయ్యి, ఎడం చెయ్యి, స్వామివారి యొక్క శంఖము, చక్రము, వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవార్లు అందరినీ కూడా ఈ కర్పూర హారతితో చూపిస్తాను చూడండి. చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ పాదాలకు హారతిస్తున్నాను చూడండి. అట్లా మొత్తం కూడా చుట్టూరు తిప్పుతూ హారతిస్తుంటే అంత బాగుందండి. స్వామివారు కూడా అక్కడే నవ్వుతూ చిరునవ్వులతో నవ్వుతూ కనపడుతున్నారు కదండి. ఈ విధంగా కర్పూర హారతి ఇవన్నీ కూడా ఇచ్చాను. మీకు నచ్చిందని భావిస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.